ఈరోజు సిరివెన్నెల సినిమాలో విధాత తలపున ప్రభవించినది అనే పాట పాడానండి. బాగుంటే వినండి. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓం ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓం కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. ఆ ఆ సరసస్వర సురచరీగమనమౌ సామవేద సారమిది. సరసస్వర సుర చరీగమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం. విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాగ్దిసవీనియపైన దినకరమయూకతంత్రులపైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన. ప్రాగ్దిసవీనియపైన దినకరమయూకతంత్రులపైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల స్వనముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా విశ్వకావ్యమునకిది భాష్యముగా. విరించినై విరచించి తిని ఈ కవనం. విపంచినై వినిపించి తిని ఈ గీతం.
జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగధ్వానం. జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగధ్వానం. అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగిన సృష్టి విలాసమునే విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురచరీగమనమౌ సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం.